తెలంగాణ జనసమితి తరఫున నా వ్యక్తిగతంగా కూడా మేము ఈ కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి వై అశోక్ కుమార్ గారికి మద్దతు తెలియజేస్తున్నాం. వై అశోక్ కుమార్ చాలా సీనియర్ టీ నాయకుడు టీచర్స్ ఉద్యమంలో. ఆయన దాదాపు నాకు తెలిసి ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి టీచర్స్ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేస్తున్నాడు. అనేక టీచర్ల సమస్యల మీద వారు చాలా బలంగా లేవనెత్తి ఉపాధ్యాయులకు న్యాయం చేకూర్చడానికి ప్రయత్నం చేసినటువంటి వారు. అట్లాంటి వ్యక్తి ఇవాళ మనకు అభ్యర్థిగా గెలిచి ఎమ్మెల్సీగా రాగలిగితే మనకు న్యాయం చేకూర్చగలుగుతాడు. మీ అందరికీ నేను ఈ సందర్భంగా చెప్పవలసిన మరొక విషయం ఏంటంటే, వారు తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో తెలంగాణ ఏర్పడిన తర్వాత అనేక సామాజిక సమస్యల మీద కూడా చాలా గట్టిగా నిలబడి ప్రజల తరఫు నుంచి గొంతు వినిపించారు. అటువంటి వ్యక్తి కౌన్సిల్లో ఉంటే మన ఉపాధ్యాయులకు న్యాయం చేకూర్చగలడు. అన్ని విధాలుగా కూడా మనకు లాభం జరిగే విధంగా ఆ పదవికి ఉపయోగించుకోగలడు. ఈ పైసల రాజకీయాల్లో ఆయన వద్ద పైసలు లేవు కావచ్చు, కానీ పైసలు పోసి గెలిచిన వాళ్ళందరూ కూడా మన కోసం నిజాయితీగా నిలబడతారనే గ్యారంటీ ఏమీ లేదనేది గత ఐదు సంవత్సరాలు అనుభవం మనకు స్పష్టం చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో మన కోసం గట్టిగా నిలబడి పనిచేసే ఉపాధ్యాయ నాయకుడినే ఎన్నుకుందాం. అటువంటి అభ్యర్థినే మన ప్రతినిధిగా ఇవాళ కౌన్సిల్కు పంపిద్దాం. అందుకనే వై అశోక్ కుమార్ గారికి ఓటు వేసి గెలిపించవలసిందిగా ఉపాధ్యాయులందరినీ, అధ్యాపక నియో ఈ ఉపాధ్యాయ నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా నేను అభ్యర్థిస్తున్నా, కోరుతూ వారిని గెలిపించవలసిందిగా చే మీ అందరినీ కోరుతున్నా.